ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుగుబాటు చేసినటువంటి ఉద్యోగులు ముఖ్యమంత్రికి బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నా వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి మనం. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రారంభమైన సంగతి తెలిసిందే. అయితే నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రారంభమైనప్పటి నుంచి ఆధిక్యంలో పీఆర్టీయూ టీఎస్ ఆ అభ్యర్థి పింగళి ఉన్నారనమాట. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కౌంటింగ్లో ఇప్పటి వరకు 50% పూర్తయిన మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరిగింది. ఈ తరుణంలో ఆధిక్యంలో పీఆర్టీయూ టీఎస్ అభ్యర్థి పింగళి శ్రీపాల్ రెడ్డి ఉన్నట్లు అధికారులు ప్రకటించారు. ఇక అటు ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్కు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి చెప్పారు. కరీంనగర్ సిపి అభిషేక్ మహాంతి కౌంటింగ్ సందర్భంగా నగరంలో అమల్లో 144 సెక్షన్ అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో సుమారు 400 మంది పోలీసు సిబ్బందితో భారీ బందోబస్తు చేస్తున్నట్లు వివరించారు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయి ఫలితాలు వెలువడే వరకు 3 షిఫ్టుల్లోనూ బందోబస్తు కొనసాగుతుందని తెలిపారు. మొత్తం మీద ఎమ్మెల్సీ స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంటుందంటే అనూహ్యంగా కొత్త ఉద్యోగులకు సంబంధించి మరి ఈ వైపు పక్షం నిలబడ్డ అయితే దీంతో సీఎం రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు అనే విధంగా.